అమెరికాలో ఉద్యోగం చేద్దామని కలలు కంటున్న భారతీయులకు ట్రంప్ మరోసారి షాక్ ఇచ్చారు. అమెరికా అధ్యక్షుడు Donald Trump H one B వీసాపై కీలక నిర్ణయం తీసుకున్నారు. హెచ్ వన్ బి వీసా దరఖాస్తులపై వార్షిక రుసుముని లక్ష డాలర్స్ గా నిర్ణయిస్తూ ట్రంప్ సంతకం చేశారు. ఇక మీదట అమెరికా వేదికగా పనిచేస్తున్న కంపెనీలు విదేశీ నిపుణులను నియమించుకునేందుకు జారీ చేసే ఒక్కొక్క వీసాపై ఏడాదికి లక్ష డాలర్స్ చెల్లించాల్సి వస్తుంది. దీంతో కొత్త హెచ్ వన్ బి వీసా విధానం భారత్తో పాటు చైనాపై తీవ్ర ప్రభావం చూపనుంది. ప్రతి హెచ్ వన్ బి వీసాపై ఏటా లక్ష డాలర్స్ రుసుము విధించనున్నట్లు U S commerce secretary Howard Lutnick ప్రకటనలో పేర్కొన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే అన్ని పెద్ద కంపెనీలకు వివరించినట్లు తెలిపారు. ఎవరికైనా శిక్షణ ఇవ్వదలుచుకుంటే ఇటీవల అమెరికాలోని టాప్ యూనివర్సిటీల నుంచి పట్టభద్రులైన వారికి స్వదేశీయులకే ఇవ్వాలన్నారు. అమెరికన్స్ కి ట్రైనింగ్ ఇవ్వాలని సూచించారు. ఉద్యోగాలను కొల్లగొడుతున్న వారిని ఇతర దేశాల నుంచి తీసుకురావటం ఆపాలని లుట్నిక్ పేర్కొన్నారు. ఈ నిర్ణయానికి టెక్నాలజీ రంగం మద్దతిస్తుందని ట్రంప్ పేర్కొన్నారు. ఈ నిర్ణయంతో వారు చాలా సంతోషిస్తారని తెలిపారు. ట్రంప్ నిర్ణయంపై దిగ్గజ టెక్ కంపెనీస్ అయిన యాపిల్, గూగుల్, మెటా ఇంతవరకు స్పందించలేదు. మరోవైపు ట్రంప్ గోల్డ్ కార్డ్ని ప్రకటించారు. దీనికి పది లక్షల డాలర్స్ గా నిర్ణయించారు. అంటే ఇండియన్ కరెన్సీలో ఎనభై ఎనిమిది లక్షలుగా ఉంది. దీని ద్వారా అమెరికాకు వంద బిలియన్ డాలర్స్ సమకూరే అవకాశం ఉంది. పన్నుల తగ్గింపు, అభివృద్ధి ప్రాజెక్టులకు, రుణాల చెల్లింపులకు గోల్డ్ కార్డ్ నిధులు వినియోగించనున్నట్లు ట్రంప్ తెలిపారు. అయితే గ్రీన్ కార్డు లేకుంటే ఉద్యోగం కోల్పోయే అవకాశం ఉంది. అమెరికాలో హెచ్ వన్ బి వర్క్ వీసాపై పనిచేస్తున్న భారతీయుల ఉద్యోగులపైన కూడా ప్రభావం పడనుంది. అమెరికాలో మాస్టర్స్ ప్రోగ్రామ్స్ చేయాలనుకునే భారతీయులపై ప్రభావం పడుతుంది. భారతీయ వృత్తి నిపుణులు, నైపుణ్యం కలిగిన చైనా కార్మికులపై ఆధారపడే టెక్ రంగంపై ప్రభావం పడనుంది. అంతేకాదు, అమెరికా వేదికగా పనిచేస్తున్న కంపెనీలపై కూడా ప్రభావం చూపనుంది.
అయితే పంతొమ్మిది వందల తొంభైలో అత్యంత నైపుణ్యం కలిగిన విదేశీ నిపుణుల కోసం హెచ్ వన్ బి వీసా తీసుకొచ్చారు. యుఎస్లోని టెక్నాలజీ కంపెనీలు విదేశీ నిపుణుల కోసం ఇవి జారీ చేస్తాయి. హెచ్ వన్ బి వీసాదారుల్లో ఇండియా డెబ్బై ఒక్క శాతం వాటా కలిగి ఉండగా చైనా పదకొండు పాయింట్ ఏడు శాతం వాటా కలిగి ఉంది. వీటిని మూడు నుంచి ఆరేళ్ల మధ్య కాలానికి మంజూరు చేస్తారు. దీంతో ఈ వీసాను ఉపయోగించుకొని ఎంతో మంది విదేశీ నిపుణులు అమెరికాలోకి ప్రవేశించి ఉన్నత ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. Present H one B visa దరఖాస్తుదారులకు lottery విధానం ఉంది. తొలుత లాటరీ దరఖాస్తుకు సాధారణ ఛార్జెస్ కట్టాల్సి ఉంటుంది. లాటరీలో ఎంపికైతే అదనపు ఛార్జెస్ చెల్లించాలి. చాలా సందర్భాల్లో కంపెనీలే వీసా ఛార్జెస్ ని భరిస్తాయి. తాజాగా తీసుకున్న నిర్ణయం కంపెనీలకు పెను భారంగా మారనుంది. అమెరికా ఏటా ఎనభై ఐదు వేల వీసాలను లాటరీ విధానం ద్వారా జారీ చేస్తోంది.
చేసి మనం పక్క దేశానికి వెళ్ళి బతకడం కన్నా అందులో ఒక యాభై లక్షలు ఇన్వెస్ట్ చేసి మన ఒక ప్రాసెసింగ్ యూనిట్ అనో లేకపోతే ఒక ఫుడ్ ఇండస్ట్రీకి సంబంధించి లేదా ఒక IT సెస్కి సంబంధించి IT companies ఇవన్నీ కూడా ఈ అమౌంట్తోనే మనం డెవలప్ చేసి ఒక పది మందికి మనం ఉపాధిని కల్పించవచ్చు సార్. నా మాకున్న ఐడియా ప్రకారం ఇంత అమౌంట్ పెట్టుకుని పక్క దేశానికి వెళ్ళే కన్నా మన దేశంలోనే సుస్థిరంగా మనం బ్రతకవచ్చు. ఇలా ఇలాంటి విధానాలు వస్తాయి వస్తాయి ఇంకా కఠినతరం కూడా అవుతాయి. సో మేము యూఎస్కి సంబంధించి అబ్రాడ్ ఎడ్యుకేషన్ మా సన్ఫ్లై నుండి ప్రొవైడ్ చేయట్లేదు. లాస్ట్ ఇయర్ నుండి కూడా ఓన్లీ యూకేనే మేము బేస్ చేసాము. సో ఫ్యూచర్లో యూఎస్ మళ్ళీ ఏమైనా సడలింపులు చేస్తారేమో చూడాలి. బట్ ఇలాంటి కండిషన్లో యూఎస్ అబ్రాడ్ ఎడ్యుకేషన్ అనేది మా సంస్థ అయితే ఎంకరేజ్ చేయదు. లాస్ట్ ఇయర్ ఓవరాల్గా అంటే ఎవరికైనా అది బర్డెనే సార్. ఇప్పుడు ఒక ఫ్యామిలీలో ఒక పిల్లాడిని చదివించడం కోసం కోటి రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితి ఏ మానవుడికి, సగటు మనిషికి ఎవరికీ లేదు సార్. సగటు మనిషి ఇప్పుడు పెట్టినా సరే ఎడ్యుకేషన్ లోన్ పెట్టి పిల్లల్ని పంపిస్తున్నారు. అక్కడ వాళ్ళు జాబ్ చేసుకొని వాళ్ళు దాన్ని క్లోజ్ చేసుకుంటున్నారు ఇప్పుడున్న సిచ్యువేషన్ అది. కానీ ఇలాంటి కోటి రూపాయలు కట్టి అక్కడ చదవాలి, అక్కడ ఉద్యోగం చేయాలి అనే పరిస్థితులు అయితే ఎవరు వెళ్ళరు sir.
H one B visa వ్యవస్థ అత్యధికంగా దుర్వినియోగం అవుతున్న వలస విధానాల్లో ఒకటి. ఈ ప్రోగ్రాం అసలు ఉద్దేశం అమెరికన్స్ పని చేయలేని రంగాల్లో అత్యంత నైపుణ్యం కలిగిన విదేశీయులను మాత్రమే తీసుకురావటం. ఇప్పుడు కంపెనీలు ఒకరిని స్పాన్సర్ చేయాలంటే లక్ష డాలర్స్ చెల్లించాలి. దీంతో వారు తీసుకురాబోయే వ్యక్తులు నిజంగానే అత్యున్నత ప్రతిభావంతులై ఉండాలి. వారిని అమెరికన్ ఉద్యోగులతో భర్తీ చేయలేని వారిగా నిరూపించాలి అని White House staff secretary Will Scharf పేర్కొన్నారు.
రెండు వేల పదిహేను నుంచి మంజూరైన హెచ్ వన్ బి వీసాల్లో డెబ్బై శాతం కంటే ఎక్కువ భారతీయులకే దక్కుతున్నాయి. ఈ ఫీజు పెంపు నేరుగా భారతీయ IT professionals పై ప్రభావం చూపనుంది. Infosys, T C S, Wipro, Cognizant, H C L వంటి కంపెనీలు ప్రతి సంవత్సరం వేలాది ఉద్యోగులను అమెరికాకు పంపుతున్నాయి. ఇప్పుడు ఒక్కో ఉద్యోగి కోసం దాదాపు కోటి రూపాయలు ఖర్చు చేయటం ఆర్థిక పరంగా భారంగా మారనుంది. హెచ్ వన్ బి వీసాను ఒక వ్యక్తి స్వయంగా పొందలేరు. ఈ వీసా పొందాలంటే ఒక అమెరికన్ కంపెనీ అవసరం. ఆ కంపెనీ అమెరికా ప్రభుత్వానికి దరఖాస్తు పంపి తమకు ఉద్యోగి అవసరమని చెప్తుంది. కంపెనీయే అన్ని డాక్యుమెంట్స్ ని పూర్తి చేసి ప్రభుత్వానికి ఫీజు చెల్లిస్తుంది. ఇప్పటి వరకు ఈ ఫీజు చాలా తక్కువగా ఆరు లక్షల రూపాయల లోపే ఉండేది. అందుకే అనేక పెద్ద IT కంపెనీలు, కన్సల్టెన్సీ సంస్థలు వేలాది దరఖాస్తులను సమర్పించేవి. దీంతో అమెరికాలోని ఎంట్రీ లెవెల్ ఉద్యోగాలు విదేశీ ఇంజనీర్స్తో నిండిపోయాయి.
ట్రంప్ ఎన్నికల వాగ్దానంలో భాగంగా లోకల్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తారని, తర్వాత ఫారెన్ వర్కర్స్ని అవకాశాలు తగ్గించి లోకల్ అమెరికన్స్కి ఎక్కువ అవకాశాలు క్రియేట్ చేస్తారని కొన్ని వాగ్దానాలు ఇచ్చాడు. ఆ వాగ్దానాల్లో భాగంగా ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్నట్టు కనబడుతుంది. అయితే దీనివల్ల అమెరికన్ ఎకానమీకి తీవ్రమైనటువంటి ఎదురుదెబ్బ తగిలేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే అమెరికా లోకల్స్ ఎప్పుడు కూడా అక్కడ స్కిల్డ్ ఛాలెంజ్ ఉంటుంది. ఇప్పుడు ఈ విధానంలో ట్రంప్ అండ్ టీం ఏం చెప్తున్నారంటే, instead of hiring foreign skilled labour, we will force the organizations to train our local Americans. అంటే అక్కడ ఉన్నటువంటి లోకల్ విద్యార్థులను కానీ లోకల్ వాళ్ళని కానీ ట్రైనింగ్ చేసి అక్కడ ఉద్యోగాల్లో నింపుతా అని చెప్పి చెప్తున్నారు. అది అనుకున్నంత ఈజీ కాదు. ఎందుకు ట్రంప్ ఎన్నికల
హెచ్ వన్ బి వీసాదారులపై ట్రంప్ షాకింగ్ నిర్ణయం తీసుకోవడంతో అమెరికాలోని పలు కంపెనీలు అలర్ట్ అయ్యాయి. H one B and H four B ఉద్యోగస్తులు అమెరికా దాటి ఎవరైతే ఉన్నారో వారు తిరిగి అమెరికా రావాలని సూచించారు. ట్రంప్ వీసాదారులకు లక్ష డాలర్స్ విధించడంతో తమ ఉద్యోగులను తిరిగి అమెరికా రావాలని సూచించారు. ఇప్పటికే అమెరికా దాటి వెళ్లిన H one B and H four B ఉద్యోగస్తులు వారి సెలవులు ముగించుకొని ఆదివారం కల్లా అమెరికాలో ఉండాలని ఇప్పటికే ఈమెయిల్స్ పంపాయి. ఎవరైనా వెకేషన్ ప్లాన్లో భాగంగా అమెరికా బార్డర్ క్రాస్ చేసే ప్రయాణాలుంటే తక్షణమే రద్దు చేసుకోవాల్సిందిగా కంపెనీలు స్పష్టం చేశాయి.
Yes, ఇక మనతో పాటు డెలాస్ నుంచి, అమెరికా డెలాస్ నుంచి చందు గారు లైన్ లో ఉన్నారు. ఆయన ఎనాలిసిస్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. He's attorney from America. Hello Chandu గారు, నమస్తే సార్. సార్, యాక్చువల్లీ కాయిన్ కి టూ సైడ్స్ ఉంటాయి అన్నట్లే ప్రతి విషయానికి, ప్రతి డెసిషన్ కి కూడా అడ్వాంటేజెస్ ఉంటాయి, డిసడ్వాంటేజెస్ ఉంటాయి. సో ట్రంప్ తీసుకున్న ఈ డెసిషన్ వల్ల ఫస్ట్ అడ్వాంటేజెస్ ఏముంటాయి, డిసడ్వాంటేజెస్ ఏముంటాయి మన ఇండియన్స్ కి?
ఇండియన్స్ కే కాదండి, ఈవెన్ యూఎస్ కూడా all I see see are disadvantages. అంటే ఏమి అడ్వాంటేజెస్ ఏం కనపడట్లేదు. ఎందుకంటే ఈ H one B program, it contributes lot to the U S economy, not only to the U S economy, U S tech industry కూడా it is very very crucial. So ఇప్పుడు ఈవెన్ ఈ పెద్ద పెద్ద కంపెనీస్ లో ఉన్న మేజర్ సీఈఓస్ కూడా at some point of time they were on H one B. So ఇవాళ ఏంటంటే కామర్స్ సెక్రటరీ నిన్న ఇది అనౌన్స్ చేస్తున్నప్పుడు హెచ్ వన్ బి ప్రోగ్రామ్ వల్ల చాలా ఫ్లాస్ ఉన్నాయి, చాలా మందికి జాబులు పోతున్నాయి, దీనివల్ల మనకి కంట్రీకి మనీ రావాలి. When they were putting this hundred K fee, annual fee పెట్టినప్పుడు అది చెప్పారు, అది మనీ వస్తుంది అని. బట్ అగైన్ కంట్రీకి డిసడ్వాంటేజెస్ అంటే ఏమవుతుందంటే ఇదంతా టాలెంట్ అండి. అంటే again all the people on H one B, they're highly qualified, ఎందుకంటే హైలీ స్పెషలైజ్డ్ జాబ్స్ అవి. సో ఈ జాబ్స్ వల్ల ఇమీడియట్ గా అడ్వాంటేజ్ ఏంటంటే కంట్రీకి hundred thousand dollars per annum money రావచ్చు. సో ఈ బిగ్ పిక్చర్ లో ఆ money is nothing to the contribution that H one B does to the country. ఎందుకంటే టెక్ ఇండస్ట్రీ రేపు సీవియర్లీ ఇంపాక్ట్ అవుతుంది. ఎందుకంటే వర్క్ అక్కడికక్కడ ఆగిపోతున్నాయి. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు there out, అంటే ఇప్పుడు ట్రావెల్ చేస్తూ ఉంటారు. Some some people out of the country, వాళ్ళు స్ట్రక్ అయిపోతారు రేపటి నుంచి ఈ రూల్ తోటి. సో లాట్ ఆఫ్ కియాస్ అయితే ఉంటుంది. అంటే country technology industry will be severely impacted. ఎందుకంటే టెక్నాలజీ ఇండస్ట్రీని ఇంపాక్ట్ అవుతుంది, ఎందుకంటే హెచ్ వన్ బి ఎంప్లాయీస్ ఎక్కువ టెక్నాలజీ ఇండస్ట్రీలో ఉంటారు. So technology industry is gonna get impacted. కంట్రీకి అడ్వాంటేజ్ అంటారా, హండ్రెడ్ థౌసండ్ డాలర్ అనేది ఇప్పుడు వస్తుంది కనుక బిగ్ పిక్చర్ లో అది ఎంత అమౌంట్, అది యూఎస్ కి అది పెద్ద అమౌంట్ కాదు అది. సో ఆ అమౌంట్ వల్ల యూఎస్ కి ఏమి అడ్వాంటేజ్ ఉండదు. లాంగ్ టర్మ్ లో ఇండస్ట్రీకి మాత్రం మేజర్ ఇంపాక్ట్ ఉంటుంది.
But sir, what I heard from the Indian consultancy services, like uh, what they are saying, somewhat ఇది కొంత బెనిఫిషియల్ ఉంటుంది మన ఇండియన్స్కి ఎస్పెషల్లీ. ఎందుకంటే సో ఇప్పుడు అక్కడ ఖచ్చితంగా కంపెనీలు ఇక్కడ నుంచి వేరే ఫారినర్స్ని తీసుకొని అక్కడ జాబ్లో పెట్టుకోవాలంటే డెఫినెట్గా ఇంత అమౌంట్ పే చేయాలి కాబట్టి ఇన్స్టెడ్ ఆఫ్ that వాళ్ళు అవుట్ సోర్సింగ్కి ఇస్తారు వర్క్ని. సో అలా చూస్తే మనకి ఇక్కడ ఇంకా వర్క్ పెరుగుతుంది, మన ఇండియన్స్ ఇక్కడే ఉండి ఎఫిషియెంట్ పర్సన్స్ ఎఫికసీతో ఇక్కడే వర్క్ చేస్తారు. సో మనకి ఇంకా హెల్ప్ అవుతుంది అన్నట్లుగా కూడా I heard from the services. So what what's your opinion on that?
Sure అండి, ఎందుకంటే యూఎస్ కి ఇప్పుడు మీరు అన్నట్టు ఇప్పుడు చాలా మంది ఆ టాక్ అయితే వచ్చింది ఏంటంటే ఇప్పుడు జాబ్స్ అన్ని ఇండియా వెళ్ళిపోతాయని.
కానీ ఇక్కడ రియల్ రియలిస్టిక్ గా చూస్తే జాబ్స్ ఇండియానే కాదు, చాలా ఆప్షన్స్ వస్తాయి. ఇప్పుడు నేను నాకు కొన్ని కంపెనీస్ తెలుసు, వాళ్ళు తీసుకెళ్లి కెనడాలోకి మూవ్ చేస్తున్నారు జాబ్స్ ని. ఇప్పుడు లాస్ట్ ఇయర్ H one B లాటరీలో జాబ్స్ రాలేదు, స్లోగా కెనడా మూవ్ అవుతున్నారు. ఇప్పుడు అమెజాన్ ఉంది, they have big operations in Canada. Philippines ఉంది, ఫిలిపీన్స్ ఇంకొక ఆప్షన్. వియత్నాం ఉంది, Vietnam is another option. South America వెళ్తున్నారు కొన్ని కంపెనీస్. సో ఇప్పుడు ఏమవుతుందంటే they are not gonna only look at India, they're gonna look at lot of other countries. So that is what one of the things I fear. ఇప్పుడు ఈ హెచ్ వన్ బిని ఇంత ఇంపాక్ట్ చేస్తే the companies will start looking for outsourcing options, and outsourcing options లో yes, India is is a good option, but ఇంకా చాలా కంట్రీస్ ఉన్నాయి. సో what that అంటే to me what that means is jobs అనేవి డెఫినెట్లీ యూఎస్ నుంచి బయటకు వెళ్తాయి, అది ఇండియానే రావసరం లేదు, ఇంకా there are so many other countries. So long term లో I don't think it is gonna benefit anybody.
But definitely అంటే హెచ్ వన్ బి మీద ఎక్కువ పర్సంటేజ్ మన ఇండియన్సే ఉన్నారు కాబట్టి, మోర్ దెన్ సెవెంటీ పర్సెంట్ వాళ్ళే వర్క్ చేస్తున్నారు కాబట్టి, సో అలా చూస్తే అంటే ఇప్పటి వరకు సార్ చాలా మంది బెనిఫిట్స్ పొందిన వాళ్ళే ఉన్నారు. సో ఇది ఎంతవరకు కూడా డైరెక్ట్ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది అనుకోవచ్చు, ఎంతవరకు డైరెక్ట్ ప్రభావం ఉండబోతోంది?
అంటే ఈ రూల్ నిజంగా కనుక ఇంప్లిమెంట్ అయితే మాత్రం I think it will majorly impact lot of Indian companies. ఎందుకంటే అగైన్ ఈ రూల్లో మళ్ళీ ఇంకొకటి చూస్తే మీరు ఈ రూల్లో నేషనల్ ఇంట్రెస్ట్ వేవర్ ఉంది. వేవర్ అంటే some companies will be able to get waivers. అంటే సమ్ కంపెనీస్ అంటే ఏంటది? The companies that are working in the national interest. అంటే నేషనల్ ఇంట్రెస్ట్ రేపు టుమారో ఏమవుతుంది? అది సప్లై చైన్ లో ఉంటే నేషనల్ ఇంట్రెస్ట్, లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో ఉంటే national interest, we don't know. So lot of companies might get national interest. Maybe consulting companies రాకపోవచ్చు, మేబీ స్టాఫింగ్ కంపెనీస్ రాకపోవచ్చు. సో ఈ రేపు ఈ నేషనల్ ఇంట్రెస్ట్ అనేది వచ్చిన కొన్ని కంపెనీస్కి అడ్వాంటేజ్ ఉంటుంది, ఆ నేషనల్ ఇంట్రెస్ట్ వేవర్ రాని కొన్ని కంపెనీస్కి డిసడ్వాంటేజ్ ఉంటుంది. సో ఇదేంటంటే ఇది బ్లాంకెట్ గా ప్రతి కంపెనీని ఇంపాక్ట్ చేస్తుందో లేదో కూడా అర్థం కావట్లేదు. At the same time already ఇప్పుడు లీగల్ ఇండస్ట్రీలో already talking to some attorneys, already law suits అనేవి ఫైల్ అవ్వబోతున్నాయి. ఎందుకంటే tomorrow somebody is gonna ask for temporary restraining order, T R O. So రేపు లా సూట్స్ డెఫినెట్లీ ఫైల్ అవ్వబోతున్నాయి నెక్స్ట్ వన్ టూ డేస్ లో. I'm pretty positive there will at least be law suit. So ఈ లా సూట్స్ వల్ల రేపు ఫ్యూచర్ లో అసలు నిజంగానే ఇది ఇంప్లిమెంట్ అవుతుందా లేదా అనేది also we don't know. But right now there is lot of panic. Right now అయితే రేపటి నుంచి ఇంప్లిమెంట్ అవ్వబోతుంది.
ఇంకొక డౌట్ ఏంటంటే సార్, అంటే ఒక ఉద్యోగి లక్ష డాలర్స్ హెచ్ వన్ బి ఫీజుగా చెప్పారా, లేక ఉద్యోగికి ఇవ్వాల్సిన వేతనం అనే ఒక క్వశ్చన్స్ కూడా రైజ్ అవుతున్నాయి. ఇన్ఫాక్ట్ డౌట్స్ ఉన్నాయి, మిత్స్ ఉన్నాయి. సో దానికి సంబంధించిన క్లారిటీ ఇవ్వగలరా?
చూడండి, ఇప్పుడైతే యాజ్ ఆఫ్ టుడే మన ప్రాక్లమేషన్ లో what they are saying is it is hundred thousand dollars per annum per employee. Again అదేంటంటే ఇది ట్రావెల్ బయటకి వెళ్ళి లోపలికి ఎంటర్ అయ్యే టైంలో they're gonna verify. Already లోపల ఉన్న వాళ్ళకి వాళ్ళు ఎక్స్టెన్షన్స్ ఫైల్ చేసిన వాళ్ళకి ఇంపాక్ట్ లేదు యాజ్ ఆఫ్ టుడే. సో వాళ్ళ యూఎస్ లో ఎవరో ఉన్నారు హెచ్ వన్ బిలో వర్క్ చేస్తూ, వాళ్ళ కంట్రీ దాటి బయటకు వెళ్ళకపోతే వాళ్ళకి హండ్రెడ్ థౌసండ్ డాలర్స్ అనేది లేదు as of today's reading of the proclamation. So ఇది ఏంటంటే ఓన్లీ ఎవరైనా బయటకు వెళ్ళి లోపలికి ఎంటర్ అవుతుంటే వాళ్ళు కట్టాలి. సో ఇదేంటంటే limited impact at this point of time. That being said ఏంటంటే రేపు లా సూట్స్ ఇవన్నీ ఉంటాయి కనుక ఇన్ the final అంటే again as of today there is panic, but again over time I think this is gonna change. ఇప్పుడు రేపు అసలు రేపటి నుంచి అసలు ఎలా ఇంప్లిమెంట్ అవుతుంది అది కూడా there is no clarity.
Okay, and sir, present H one B ఉండి మన ఇండియాకు వచ్చిన వారు తిరిగి అమెరికా వెళ్ళొచ్చా? వారిపైన కూడా ఛార్జ్ చేస్తారా? అందుకే మెయిల్స్ కూడా వస్తున్నాయి అంటున్నారు కదా, ఇమ్మీడియట్ గా రావాలి అని చెప్పి. సో దానికి సంబంధించి ఏమంటారు?
అంటే from the reading of the proclamation ఏంటంటే సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్ నుంచి ఇది ఇంప్లిమెంట్ అవుతుంది. అంటే tonight tonight Eastern Standard Time. అయితే ఇంప్లిమెంట్ అయిన తర్వాత వాళ్ళు ఎంటర్ అయ్యే టైంలో టెక్నికల్లీ చెక్ చేయాలి. జనరల్ గా కౌన్సిలేట్కి వెళ్ళినప్పుడు they have to charge hundred thousand dollars. ఇప్పుడు port of entry port of ఎంట్రీలో రేపు అసలు ఎలా చెక్ చేస్తారు, హండ్రెడ్ థౌసండ్ డాలర్స్ కట్టారా లేదా, ఎలా ఇంప్లిమెంట్ చేస్తారు అనేది at this point it is still not clear. But again ఇవాళ by end of today I think there will be some clarity అసలు హండ్రెడ్ థౌసండ్ డాలర్స్ ఎలా చార్జ్ చేస్తారు ఏంటి అని. So what I'm suggesting is రేపు కనుక ఎవరన్నా ఫ్లైట్ లో అంటే ఎవరన్నా ఎంటర్ అవుతుంటే they should probably not enter. At least కొంచెం సిచ్యువేషన్ క్లారిటీ వచ్చే వరకు they should not enter. కొంచెం టైం ఇచ్చి ఉంటే luckily people have entered. But again ఇవాళ ఎక్కువ ఇంకా ఎక్కువ టైం లేదు ఇంకా. We probably have another, ఇప్పుడు ఎయిట్ ఓ క్లాక్ అయింది మా time, nine o'clock. So maybe we have another fifteen hours. So fifteen hours లో రాలేరు కనుక రేపు ఎవరన్నా రేపు Sunday if somebody's flight is landing in U S tomorrow, at least వాళ్ళు పోస్ట్ పోన్ చేసుకుంటాం బెటర్ అండి. ఎందుకంటే పోస్ట్ పోన్ చేసుకుంటే ఈ lawsuits, I think lawsuits are about to get filed. ఈ లా సూట్స్ లో అసలు టెంపరీ రిస్ట్రైనింగ్ ఆర్డర్ వస్తుందో లేదో తెలుస్తుంది. So we'll have more clarity. Temporary restraining order వచ్చింది అంటే again they can travel. So at least ఆ క్లారిటీ వచ్చే వరకు మాత్రం tomorrow I don't think anybody should travel.
And sir, ఈ డెసిషన్ ఎప్పుడైతే మనకి అనౌన్స్ అయిందో అప్పటి నుంచి కూడా అంటే దిగ్గజ కంపెనీలు ఏవి కూడా వాటి రియాక్షన్ are response ని మనం చూడలేదు ఇప్పటికీ కూడా. స్టిల్ they waiting అన్నట్లు. సో రీజన్ ఏమై ఉండొచ్చు? ఈవెన్ గూగుల్ ఆర్ మెటా అన్ని కూడా.
నిన్న వాళ్ళు ఇప్పుడు నిన్న వచ్చిన ప్రాక్లమేషన్ లో అంటే when commerce secretary was talking వాళ్ళు క్లియర్ కూడా చెప్పారు ఏంటంటే ఈ కంపెనీ ఏ కంపెనీ బి వాళ్ళు ఇన్నిన్ని thousands of H ones file చేశారు, పక్కనే మీరు లే ఆఫ్స్ అయినాయి అని. సో రియలిస్టిక్ గా చూస్తే they're talking about companies like Amazon. ఇప్పుడు అమెజాన్ లో చూస్తే మీరు అక్కడ పక్కనేమో లే ఆఫ్స్ అవుతున్నాయి, thousands of lay offs.
Correct.
పక్కన డేటా చూపెడుతున్నారు thousands of H one Bs hire చేస్తున్నారని. సో ఈ నెగిటివ్ పబ్లిసిటీ ఉండటం వల్ల I think at this point of time nobody wants to discuss it publicly. ఎందుకంటే they're referring to this big companies. At the same time ఈ ప్రాక్లమేషన్ లో ఇంకొక క్లాజ్ ఉంది, in the interest of nation, అంటే నేషనల్ ఇంట్రెస్ట్ వేవర్లు ఇస్తాము అని. సో ఈ వేవర్లు ఎలాంటి కంపెనీలకి ఇస్తారు అనేది కూడా ఇంకా it is ambiguous. So maybe ఇప్పుడు ఈ big companies, big tech companies వాళ్ళకి maybe they're getting a waiver, we don't know. So ఇవన్నీ ఇంకా క్వశ్చన్ మార్క్స్ ఉన్నాయి కనుక I think nobody wants to discuss anything at this point of time. That being said, ఇది ఆల్సో ఏంటంటే ఇది లిటిగేషన్ లోకి వెళ్ళే టాపిక్. ఇది లిటిగేషన్ అంటే రేపు కోర్టులో కేసెస్ ఉండబోతున్నాయి ఈ టాపిక్ మీద. సో ఇవన్నీ జరగబోతున్నాయి కనుక I think the big companies are not making any statements. That being said, employees కి అయితే వాళ్ళు ఆల్రెడీ ఇంటర్నల్ గా వాళ్ళు there sending communication, ఇలా ట్రావెల్ చేయొద్దు అని చెప్పి ఈ పెద్ద పెద్ద కంపెనీస్ అన్ని they are informing their employees.
But sir, already they told with వాళ్ళు ఆల్రెడీ మాట్లాడారు ఆ దిగ్గజ కంపెనీలు అన్నిటితో కూడా ఈ డెసిషన్ తీసుకునే ముందు అనేది కూడా చెప్తూ ఉన్నారు కదా. సో దాని మీద ఎంతవరకు క్లారిటీ ఉందంటారు సార్?
చూడండి, and again the companies will be informed. At the same time, I don't think they're in a position to go against the president. So వాళ్ళు ఏమి కామెంట్ చేయరు.
Of course.
Whatever they have to do, they have to do it legally. Legally అంటే again probably through law suit, proper format లో చేయాలి. Again, they will not criticize policy decision, ఎందుకంటే they still have to do business with the government. Government చాలా కాంట్రాక్ట్స్ ఉంటాయి, అదే కాకుండా పాలసీస్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి కనుక openly they will not make a comment. That being said, there is a legal way to handle things. That is probably how they will handle it.
And sir, policy main motive ఏమై ఉంటుంది? ఈ డెసిషన్ వెనక అసలు అసలు రీజన్స్ ఏమై ఉంటాయి? ఎంతవరకు beneficial for the U S government?
Sure అండి. అండ్ అగైన్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే నిన్న ప్రాక్లమేషన్ లో another thing they're talking about, అంటే నిన్న ఈ మీటింగ్ లో కంప్యూటర్ సైన్స్ గ్రాడ్యుయేట్స్ కి ఉన్న unemployment percentage, they were saying that it is a lot higher than other graduates. అంటే అదర్ గ్రాడ్యుయేట్స్ అంటే ఇప్పుడు వాళ్ళు కంపేర్ చేశారు, ఇప్పుడు బయాలజీ ఇలా వేరే మేజర్స్ ఉన్నాయి. కంపేర్ టు that ఈ IT అంటే కంప్యూటర్ సైన్స్ లో ఎవరైతే ఫ్రెష్ గ్రాడ్యుయేట్స్ యూఎస్ లో వస్తున్నారో వాళ్ళకి జాబులు దొరకట్లేదు, వాళ్ళ unemployment percentage is lot higher అనేది ఒక ఆర్గ్యుమెంట్ రీసెంట్ టైమ్స్ లో. So end of the day, again H one B అనేది small drop in the ocean, ఎందుకంటే మొత్తం ఇయర్ లో ఉన్నది eighty five thousand H ones per year. But again అక్కడ హై లెవెల్లో అక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇక్కడ కంప్యూటర్ సైన్స్ గ్రాడ్యుయేట్స్ కి జాబులు తగ్గిపోయినాయి, సో ఈ ప్రోగ్రామ్ ని ఏమన్నా ఆపితే లోకల్ గ్రాడ్యుయేట్స్ కి జాబ్స్ వస్తాయి. సో ఆ I think that is the view point. I think the view point is good. Realistic గా చెప్పాలంటే yes, there is there is there is a point. But realistic గా హెచ్ వన్ బి అనేది చాలా small number U S job market లో. That being said, they are very very narrow and highly specialized jobs. So దీనివల్ల నిజంగా ఇక్కడ యుఎస్ మార్కెట్ లో అన్ఎంప్లాయ్మెంట్ తగ్గుతుందా అనేది కంప్లీట్లీ డిబేటబుల్. బట్ వాళ్ళు చూపెట్టిన రీజన్ ఏంటంటే ఇక్కడ ఈ హెచ్ వన్ బి ప్రోగ్రామ్ కనుక కొంచెం స్టాప్ చేస్తే local U S graduates, U S computer science graduates కి అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువ ఉంది కనుక అది తగ్గే అవకాశం ఉంటుంది అనేది at least that was argument they gave.
And sir, ఏదైతే ఒక డెసిషన్ అనౌన్స్ చేశారో ఆ డెసిషన్ అండర్ క్లాజెస్ ఉంటాయి. సో ఆ క్లాజెస్ లో ఏమన్నా చేంజెస్ ఉండే అవకాశం ఉందా? లేదంటే అసలు ఎటువంటి క్లాజెస్ ని ఇప్పటి వరకు డిసైడ్ అయి ఉండొచ్చు? బేస్డ్ ఆన్ that clauses ఎటువంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది?
సో కరెంట్లీ ఏంటంటే this is a presidential order. Presidential order అంటే అది లా ఏమి కాదు అది. బట్ అగైన్ ఏంటంటే it's directive to the federal agencies. అంటే దానికి పవర్ ఉంటుంది, అది ఇంప్లిమెంట్ చేయాలి కనుక ఫెడరల్ ఏజెన్సీస్, అది లా అయితే కాదు. సో అంటే what that means is రేపు courts they can step in, they can interpret how this proclamation can be implemented. So ఆ ఇంటర్ప్రిటేషన్ అనేది కోర్ట్స్ రేపు చేయొచ్చు. Pure reading of the proclamation ఎలా ఉంది అంటే బయటికి వెళ్ళి లోపలికి ఎంటర్ అవ్వాలంటే hundred thousand dollars per annum కట్టాలి, లేకపోతే they cannot enter U S అనేది హై లెవెల్ ప్రాక్లమేషన్. ఇది anybody on H one B లో ఉన్న వాళ్ళకి వర్తి వర్తిస్తుంది, but they have to travel into the country అనేది ఈ నిన్న కాన్సెప్ట్ అనమాట. ఇది ఎందుకు అలా పెట్టారు అంటే ఇది this is this proclamation is travel restriction. అంటే ఎవరైనా ట్రావెల్ చేస్తే వాళ్ళకి రిస్ట్రిక్షన్, ఇది ఇక్కడ ఉన్న వాళ్ళకి రిస్ట్రిక్షన్ కాదు. అలా ఎందుకు చేశారు అంటే ప్రెసిడెన్షియల్ పవర్స్ అంటే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ లో కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. సో ఎలా పడితే అలా రూల్స్ పెట్టాలంటే they have to pass a bill. అంటే కాంగ్రెస్, ఇక్కడ యుఎస్ కాంగ్రెస్ అంటే Senate and House of Representatives, దాంట్లో బిల్ పాస్ అవ్వాలి ఫార్మల్ గా. అలా జరిగితే కొంచెం బ్రాడ్ గా పెట్టచ్చు. ఇది ఇది అలా జరగలేదు, అప్పటికప్పుడు అనుకుని ఒక సిగ్నేచర్ తో పెట్టే ఆర్డర్ కనుక చాలా నేరోగా ఉండాలి. ట్రావెల్ ఇష్యూస్ లో ప్రెసిడెంట్ కి he has that power. ఆ పవర్ ఉంది కనుక ఇవాళ కరెంట్ ఈ ప్రాక్లమేషన్ ఏంటంటే ఓన్లీ ట్రావెల్, అంటే ట్రావెల్ చేసి వస్తున్నప్పుడు ఒక రిస్ట్రిక్షన్. సో ట్రావెల్ రిస్ట్రిక్షన్స్ కింద దాన్ని నేరోగా డిజైన్ చేశారు. ఎందుకంటే అంత నేరోగా లేకపోతే రేపు వాళ్ళు కోర్టులో ఓడిపోతారు. సో ఆ రీజన్ వల్ల ఇవాళ నిన్న వచ్చిన proclamation it's a very narrow travel restriction. ఇది ఓన్లీ ఏంటంటే ట్రావెల్ చేసేటప్పుడు ఇంప్లిమెంట్ అవుతుంది. లోపల ఉన్న వాళ్ళకి అది ఇంప్లిమెంట్ చేయాలి అంటే they have to go through Congress. ఇది ఒక పెద్ద ప్రాసెస్ ఉంటుంది.
Okay
అందుకోసం as of today it is little bit narrow down order.
okay thank you Chandu గారు. సో ఇంప్లిమెంటేషన్ తర్వాత ఎటువంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది కూడా చూడాలి. Thank you sir, thank thank you for joining us, thank you for sharing your valuable information.